సో ఎట్టకేలకు ఉద్యోగులు అయితే తిరగబడ్డారు. అవును, ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు ఏవైతే ఉన్నాయో మళ్ళీ వారికే ఇచ్చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా వైకాపాకు ఉద్యోగులు షాక్ ఇస్తూ ఉన్నారు. ఉద్యోగ ఉపాధ్యాయ ఓటర్లను కొల్లగొట్టేందుకు ఆ పార్టీ నేతలు, అభ్యర్థులు ప్రలోభాలు వల విసురుతూ ఉన్నారు. గ్రామాలు, పట్టణాలు, నగరాల్లో వార్డులు, డివిజన్ల వారీగా ఇన్ఛార్జీలు నియమించి మరీ పోస్టల్ బ్యాలెట్ ఓట్లను కొల్లగొట్టేందుకు వ్యూహం పన్నారు. గత 5 ఏళ్లుగా అధికార పార్టీ అరాచకాలతో ఇబ్బందులు పడిన ఉద్యోగులు మాత్రం వారికి ఓటేసేందుకు ససేమేరా అంటున్నారు. ప్రకాశం జిల్లాలోని ఒంగోలు నగరంలో సహా ఇతర నియోజకవర్గాల్లో వైకాపా నాయకులు పోస్టల్ బ్యాలెట్ పోలింగ్ కేంద్రాల వద్ద మోహరించారు. ఓటుకు 5,000 ఇస్తామంటూ ప్రలోభాలకు గురి చేస్తూ ఉన్నారు. అయినా ఉద్యోగ ఉపాధ్యాయులు తిరస్కరిస్తూ ఉన్నారు. ఒంగోలు డిఆర్ఆర్ఎం పాఠశాల వద్ద జరిగిన సంఘటన ఇందుకు నిదర్శనం. ఒక మహిళా ఉద్యోగిని ఓటు వేసేందుకు వెళ్తూ ఉండగా సమీపంలో ఉన్న వైకాపా నాయకులు ఆమెను ఓటు అభ్యర్థిస్తూ 5,000 ఇవ్వబోయారు. ఆ మొత్తాన్ని తిరస్కరించిన ఆమె నేరుగా తెదేపా శిబిరం వద్దకు వచ్చి 10,000 అందజేస్తూ ఈ ఎన్నికల్లో ఖర్చులకు వాడండి, ఇది మీ పార్టీకి నా విరాళం అంటూ చెప్పారు. దీంతో వైకాపా నాయకులు కంగుతిన్నారు. 5 ఏళ్ళు ఈ ప్రభుత్వాన్ని భరించాం, మరోసారి వైకాపాకు ఓటు వేస్తే మాపై మేమే వేటు వేసుకున్నట్లే అవుతుందని చెప్పేసి ఆమె అయితే వ్యాఖ్యానించారన్నమాట. సో ఈ విధంగా ఓటుకు 5,000 చొప్పున ఇచ్చినా కూడా సో ఎక్కడా ఉద్యోగులు అయితే జంకట్లేదు. సో ఇదనమాట ప్రభుత్వానికి ఊహించిన షాక్ అయితే ఇస్తున్నారు ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరూ కూడా. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.